మా ఊరికి రోడ్డు, మంచినీరు కల్పించండి సార్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం చుక్కపనుకు గ్రామం కినంపవర్తి పంచాయతీ. ఈ గ్రామం ఏర్పడి నేటికి 15 సంవత్సరాల కాలం అవుతుంది. కానీ అధికారికంగా గవర్నమెంట్ లిస్టులో మాత్రం రిజిస్ట్రేషన్ అయి నేటికి మూడేళ్ళు అవుతుంది. ఈ యొక్క ఊరిలో సుమారు 20 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. కరెంటు మాత్రమే ఉంది. నీటి సమస్య, రోడ్డు సౌకర్యం లేదు. ఈ ఊరిలో ఒకే కులానికి చెందిన వారు ఉన్నారు. పీవీటీజీ కోదు, కేడీపేట అల్లూరి సీతారామరాజు పార్క్ నుండి చుక్కపనుకు వరకు 5 కిలోమీటర్ దూరంలో ఉంది. జన్మన్ కార్యక్రమం ద్వారా ఈ మధ్య కాలంలో ప్రతి పీవీటీజీ కోదు కులానికి చెందిన వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ద్వారా కేటాయించిన నిధుల నుండి ఒక్కో పేరుకి 1,39,000 రూపాయలు ఇల్లు మంజూరు చేసింది. ఇందులో భాగంగా మొదటి విడతగా 10 పేర్లు వచ్చాయి. సిమెంట్, ఇసుక, ఇనుమ మొదలైన మెటీరియల్ తీసుకుని వెళ్ళాలి అంటే రోడ్డు అవసరం. గ్రామ పెద్ద పాంగి రామకృష్ణ మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం అయినా మాకు రోడ్డు సౌకర్యం, మంచినీరు సౌకర్యం కల్పించాలని కోరారు.
మాది కొయ్యూరు మండలం కినపర్తి పంచాయతీ అంటే చుక్కపనుకు గ్రామం అండి. మాది గత సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇదే గ్రామంలో మేము నివసిస్తున్నామండి. అధికారుల ద్వారా మేము ఏదో కోరుకుంటే కొద్ది మాకు ఏదో ఇల్లు అంటే మేము ఇక్కడేమో గడ్డలు వేసుకొని అలా ఇల్లులు కట్టుకొని ఏదో జీవిస్తున్నామండి. మేము కిందకి రావాలి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే రోడ్డు సదుపాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. వర్షాలు ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటున్నాం మేము. అలాగే అధికారులు కోరుకుంటే స్తంభాలంటే వేసారు కానీ మాకు నీళ్ళు సదుపాయం అన్నది లేదండి. మాకు ఆ నీళ్ళు సదుపాయం సహాయం చేస్తారని కోరుకుంటున్నామండి. ఇలా ఎండాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఒకరికి ఉంటే ఒకరికి ఉండట్లేదు. అది చాలా ఇబ్బందికరమేనండి. అలా కేడిపేట గ్రామంలో ఉందామంటే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చి ఎందుకుంటున్నారన్న కొంత మాటలు వస్తున్నాయి అక్కడ అధికారులు పెట్టి. అయినా మేము ఏదో అలా జీవిస్తున్నాము. అలాగే మీరు మాకు నీళ్ళు సదుపాయం దయచేస్తారని మేము కోరుకుంటున్నామండి. అలాగే ఇక్కడ పిల్లలు చాలా ఇబ్బంది, చదువుకోవటానికి చాలా ఇబ్బంది అవుతుంది. కిందకి వెళ్ళాలంటే ఒక పెద్దోళ్ళు తీసుకొని వెళ్ళి తీసుకెళ్ళి తీసుకురావడం మళ్ళీ రావాల్సి వస్తుందండి. వాళ్ళ కోసం పని పాటలు మానుకొని అలా తిరగవలసి వస్తుంది. అలాగే మా పిల్లల కోసం ఇక్కడ చిన్న ఏదో అంగన్వాడీ స్కూల్ మాకు కావాలండి, మీరు ఇస్తారని కోరుకుంటున్నామండి. అలాగే దయచేసి మా కష్టాన్ని మీరు గుర్తు చేసుకుంటారని సెలవు తీసుకుంటున్నానండి.
రామకృష్ణ గారు, చుక్కపనుకు గ్రామం నుండి నేను మాట్లాడుతున్నాను. కినపర్తి పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారాజం జిల్లా ఇది.
మా ఆశ ఏంటంటే లైన్ కరెంట్ అంటే వచ్చింది, కానీ మాకు మెయిన్ రోడ్డు లేదు. 5 కిలోమీటర్ల దూరం ఉన్నాం మేము. నీటి కుండి కూడా మేము 2 కిలోమీటర్ల దూరం నుండి అలా తీసుకువచ్చి జీవనపత్తిగా మేము జీవిస్తున్నాము. ఎండల టైం వస్తే ఆ ఊట కూడా ఆరిపోతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వము మాకు సహకారంగా చేస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇల్లు స్థలం అయితే వచ్చేవి, కానీ మాకు మెటీరియల్ తేయడానికి, ఇసుక తీసుకురావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీరు మాకు రోడ్డు మెయిన్గా ఏర్పాటు చేస్తారని నేను కుటుంబ ప్రభుత్వమును కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.